ఈరోజు మాది చికెన్ కర్రీ. చికెన్ కర్రీ బాగా ఇష్టం మా బాబుకి. మా బాబు కోసమే తీసుకొచ్చినాం చికెన్ ఇది. అయినా సరిపోతుంది, కొంచెం అట్లా తింటాడు, అట్లా సూప్ సూప్ తింటాడు, ఎక్కువ తినడు చికెన్ బాబు, పళ్ళు లేవని. కర్రీ చేస్తున్నా, బాగా ఇష్టపడి తింటాడు. మటన్ తినడానికి ఇష్టపడడు, ఎందుకంటే మటన్ కొంచెం గట్టిగా ఉంటుందని. ఈ చికెన్ అయితే మంచిగా తింటాడు. చూడండి చికెన్, చూడండి ఎట్లా ఉంది చూడండి చికెన్ పీసెస్ మంచిగా ఉడుకుతుంది, పీసెస్ మంచిగా ఉడుకుతున్నాయి. ఇట్లా మంచిగా ఫ్రై అయినప్పుడు మంచిగా కలుపుకోవాలి. కొంచెం అల్లం వేస్తే ఇప్పుడు ఇలా అల్లం ఎక్కువ పడుతుంది చికెన్లో. చికెన్ అనే కాదు, ఏదైనా నాన్ వెజ్ ఐటమ్ ఏదైనా కూడా అల్లం ఎక్కువనే పెడదాం. బాపుకి ఇట్లా స్కిన్ అంటేనే బాగా ఇష్టం. ఇట్లా స్కిన్ ఉండాలి, బాగా స్కిన్ ఉంటే మంచిగా తింటాడు అన్నట్టు. చూడండి స్కిన్. ఇది కోడిని కోసి కాపిస్తారు ఇక్కడ మా బంగారులో. ఇంకొక 5 మినిట్స్ అయితే అయిపోతుంది కూర కంప్లీట్. ఆల్మోస్ట్ అంతా ఉడికింది కూర. చికెన్ అయింది. ఇప్పుడు కొత్తిమీర వేసి ఇక ఆఫ్ చేస్తా, బాపుకి అన్నం పెడతా. కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది కదా చికెన్. ఎంతమందికి ఇష్టం కొత్తిమీర లేకుండా వండుకుంటారు ఇంకా చాలామంది అయితే. మేము కొత్తిమీర వేసే వండుతాం. ఇదిగోండి చికెన్ చూడండి. చూడండి కర్రీ అయింది. బాపు అన్నం పెడుతున్నా. ఎట్లుంది కర్రీ? బాగుంది కదా? బాపుకి అన్నం పెట్టేసిన, బాపుకి ఇస్తా ఇక. చూడండి బాపుకి ఇష్టమైన చికెన్ కర్రీ ఈరోజు. బాపు నీకు ఇష్టమైన చికెన్.
Chicken chicken.
చికెన్ అమ్మ వండితే శనగలు పోసి వండేది, ఎంత బాగుండాలో అంత మంచిగా ఉండేది. అరే ఇప్పుడు ఆ రుచి దొరుకుతలేదు బిడ్డ.
అప్పుడు అంతా శనగలు వేసి వండుకున్నారు.
శనగలు పోసి అండేది. చికెన్ తెచ్చినామంటే శనగలు పోసి అండేది. బాగుంది.
బాగుందా? బాపు అన్నం తింటాడు, ఇక పని అయిపోయింది. ఇంకా బాపు తింటాడు కదా, తమ్ముడు తింటాడు, నేను తినాలి. ఇంకా ఈరోజు అయితే మాది chicken curry, Sunday special chicken.